ఖమ్మం జిల్లా కేంద్రంలో రామకృష్ణ ఫంక్షన్ హాల్లో సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో శ్రీమతి సరోజినీ నాయుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేషనల్ ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ పాల్గొని మాట్లాడారు. సరోజినీ నాయుడు గొప్ప సంఘ సంస్కర్త, గాన కోకిల, స్వతంత్ర సమరయోధుల అటువంటి వీరవనితను సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మండలి ఆదర్శంగా తీసుకోవాలని ఫౌండర్ అండ్ చైర్మన్ నరాల సత్యనారాయణ సూచించారు. సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా విస్తరించిందని, జాతీయ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిందని, పేదవారికి సహాయం చేయడమే ముఖ్య లక్ష్యంగా ముందుకు కొనసాగుతుందన్నారు. ఇప్పటికే తొమ్మిది వందల డెబ్బై రెండు కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశారని, భవిష్యత్తులో వృద్ధాశ్రమాలను, బాలికల ఆశ్రమాలను, బాలుర ఆశ్రమాలను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. సఖీ జాతీయ మహిళా మండలి పేదవారికి అండగా ఉంటుందని, దారిద్ర రేఖకు దిగువన ఉన్న వారికి ఆదుకుంటుందని, వృద్ధులను, వికలాంగులను, వితంతువులను, అనాథ బాల బాలికలను ఆదుకోవడమే సఖీ జాతీయ మహిళా మండలి ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు.
అలా టపాసులు తెలుసుకుంటున్నారండి. కలర్ఫుల్గా వేదికపై ఆహ్వానిస్తున్నాం శాంతి గారు.
సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ఏర్పడిన సందర్భంలో ఈరోజు శ్రీమతి సరోజినీ నాయుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డ్స్ను మా సోదరీమణులకు ప్రదానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడిన తర్వాత ఎనిమిది వందల డెబ్బై రెండు కుటుంబాలకు సేవా కార్యక్రమాలు చేశాం. మరి ఈ రోజున హైదరాబాదు, అదేవిధంగా ఏలూరు, విశాఖపట్నం, వైజాగ్, రాజమండ్రి, అదేవిధంగా మన కొత్త భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా, వేరే అన్ని జిల్లాల నుండి మహిళలు తరలి రావడం జరిగింది. ముఖ్యంగా సఖీ జాతీయ మహిళా మండలి యొక్క ముఖ్య ఉద్దేశం సేవా దృక్పథంతో ముందుకు పోవడం. వందల వందల వందలాది మంది నుంచి ప్రారంభమైన ఈ సేవ వేల మందికి, లక్షల మందికి, కోట్ల మందికి చేరే విధంగా సఖీ జాతీయ మహిళా మండలి ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుంది. సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో వృద్ధాశ్రమాలను, బాలికల ఆశ్రమాలను, బాలుర ఆశ్రమాలను ఏర్పాటు చేయాలని, విద్య, వైద్య, ఆరోగ్య, ఉపాధి రంగాలలో మా సఖీ జాతీయ మహిళా మండలి సభ్యులకు ఉజ్వల భవిష్యత్తును ప్రసాదించాలనే ఉద్దేశంతో సఖీ జాతీయ మహిళా మండలి ఏర్పడింది. ఏర్పడిన అనతి కాలంలోనే అనన్య సామాన్యంగా అంచెలంచెలుగా ఎదిగి సోదరి మణుల యొక్క మన్ననలు పొంది ఈరోజు ప్రతి కుటుంబం కూడా, ప్రతి సోదరిమణి కుటుంబం కూడా ఆర్థికంగా ముందుకు పోవాలని మా ప్రయత్నంలో భాగంగానే ఈ వృద్ధాశ్రమాలను కానీ, బాలిక బాలుర ఆశ్రమాలను కానీ ఏర్పాటు చేసి వేలాది మంది మన సఖీ మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. వాళ్ళకు ఉపాధి కల్పించడంతో పాటు కోట్లాది మందికి సేవ చేయాలనే ఆలోచనతో సఖీ జాతీయ మహిళా మండలి ముందుకు పోతున్నది. భవిష్యత్తులో సఖీ సేవా కార్యక్రమాలు వాడవాడ, గ్రామ గ్రామాన, జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి దేశవ్యాప్తంగా అభివృద్ధి చెందాలని మా అడుగు, మా ప్రయత్నం. అదేవిధంగా మహిళలకు అన్ని రంగాలలో మంచి అవకాశాలు కల్పించాలంటే సఖీ జాతీయ మహిళా మండలి దేశవ్యాప్తంగా ముందుకు పోవాలని మా ప్రయత్నానికి సఖీ జాతీయ మహిళా మండలి సోదరి మనులందరూ కూడా భాగస్వాములైనందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది.